Hello Ragachandra channel అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి పిల్లలు వస్తానే వాళ్ళకి స్నాక్స్‌లు కావాలి. ఈ రోజు ఇదొక పెద్ద యజ్ఞం. ప్రతి ఒక్క మహిళకు, గృహిణికి పిల్లలు ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి తయారుగా ఏదో ఒక స్నాక్ పెట్టిండాలి. మార్నింగ్ పోయి ఈవినింగ్ వస్తారు. ఆకలి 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 అంటూ వస్తారు. మరి అన్నం ఆకలి కాదంట. మా పిల్లలు చెప్పారు. సరే అమ్మ ఆకలి అంటున్నావు అన్నం తినాలంటే, అన్నం ఆకలి కాదు నాన్నమ్మ, నాకు స్నాక్ ఆకలి అంట. స్నాక్సే కావాలి వాళ్ళకి. అన్నం అప్పుడు తినరు మరి. రోజుకోటి ఫుడ్ యాడ చేస్తాము? అందుకని ఈ ఫింగర్ చిప్స్ తెప్పించి శుభ్రంగా డీప్ ఫ్రీజర్‌లో పారేసి అప్పుడప్పుడు ఏంచే ముందర తీసి న్యూస్ పేపర్ మీద ఒక గంట ముందర ఆరబెడితే నీరంతా తీసేస్తుందండి. ఇలా పెనం మీద నూనె కాగిన తర్వాత ఇవి వేచి బాగా గ్రో గోల్డెన్ కలర్‌లో రావాలన్నమాట. కొంచెం లేట్ అవుతుంది. బాగా నూనెలో వేగడానికి కొద్దిగా లేటుగానే అవుతుంది. కానీ ముందు నూనె కాగినాక ఆఫ్ ఫ్లేమ్‌లో పెట్టి వేసి చేయాలి. మనం ఒక్కొక్క వాయి వేసి ప్లేట్లు వేసి ఇస్తా ఉన్నాం అనుకో, ఎన్ని వేసినా కూడా సర్దుబాటు కావండి. అప్పటికప్పుడుకి అయిపోతాయి. కాబట్టి పిల్లలకి చెప్పేసా, పిల్లలు మీరందరూ హ్యాండ్ వాష్ చేసుకొని రెడీగా ఉండండి అని. వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని వాళ్ళు రౌండ్గా కూర్చునేసరికి నేను మూడు నాలుగు వాయిలు వేసేసి ఒక ప్లేట్లో పెట్టి చాస్ సాస్ వేసి ఇచ్చేసానమాట. ఇది పెట్టుకోవడం, ఈ ఫింగర్ ఫ్రీ చిప్స్ కూడా తీసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల అప్పుడప్పుడు ఆ పిల్లలకి కావాల్సింది కూడా చేసి పెట్టేయచ్చు. తొందరగా అయిపోతుంది. ప్రతిరోజు ఈ స్నాక్స్ తలనొప్పి అండి బాబు. అయినా ఈ కాలం పిల్లలు ట్రెడిషనల్ ఫుడ్ని పెద్ద లైక్ చేయడంలే, ఇలా జంక్ ఫుడ్ని ఇష్టపడుతున్నారు. సరే బయట కొంటే ఏ నూనెలో ఏం వేయించుతారో, ఏ మసాలాలు కలుపుతారో అనేసి ఇంట్లోనే ట్రై చేస్తుంటాను నేను అప్పుడప్పుడు. దీనికి బాగా టమోటా సాసు బాగా మ్యాచ్ అవుతుంది. అలా ఏంచి ఒక వాయిల్ వాయిల్ ఇస్తే మనం ఎంత చేసినా రాదండి. ఒకేసారి ఒక ప్లేట్కేసి ఇంత సాస్ పోసి పెడితే అందరు రౌండ్గా కూర్చొని నువ్వా నేనా, నువ్వా నేనా అని పోటీ పడి తినేస్తారండి. మనం చందమామను చూపించి అది చూపించి కథలు చెప్పి తిండి పెట్టాల్సిన పనే లేదండో ఇట్లాంటి వాటికి. వాళ్ళు ఇంకా నువ్వు రెండు తింటే నేను ఒకటే తిన్నాను కొట్లాడి కొట్లాడి మరీ తినేస్తారు. ఇబ్బందే ఉండదండి బాబు. అదే మామూలు మన ఫుడ్ అనుకో, నానా పిల్లొచ్చే కోతొచ్చే కాకొచ్చే నక్కొచ్చని కథలు చెప్పాలి. వీటికి ఏ కథలు చెప్పబనిలే, మనకే వంద కథలు చెప్పేసి ఒకటి పెడితే నాలుగుగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలతో తలనొప్పి కూడా ఉండదు. కానీ బయట ఫుడ్ మంచిది కాదండోయ్. కాబట్టి ఇంట్లోనే ప్రయత్నం చేసి ఇంట్లోనే తయారు చేసి పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. ఓకేనా? వీడియో నచ్చితే షేర్ చేయండి. Okay, thank you. Subscribe.